సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఆర్హులైన రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా చేసి ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులకు రెండు లక్షల మీ రుణాలు తీసుకోండి, మీ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని చెప్పేసి ఎన్నికలకు ముందు చెప్పారు. మరి ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు ఈ సంగారెడ్డి జిల్లాలో దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది రైతులు ఉంటే ఇప్పటి వరకు తొంభై వేల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అమలు జరిగింది. ఇంకా అనేక మంది రైతులు రుణమాఫీ అమలు కాక కలెక్టర్ కార్యాలయము, మండల వ్యవసాయ అధికారి కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతూ ఉన్నారు. అనేక రకాల సమస్యలు చెబుతూ ఉన్నారు. ఈరోజు ఎందుకు రాలేదని అంటే మీ కుటుంబ సభ్యుల యొక్క నిర్ధారణ కాలేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. కుటుంబ సభ్యుల నిర్ధారణ అంటే రేషన్ కార్డు ఆధారంగానే తీసుకున్నట్లుగా కనబడతా ఉంది. మరి ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి చెప్పింది ఏంటంటే రేషన్ కార్డు ఆధారం కాదు, రైతు ఆధారంగానే మేము రుణమాఫీ చేస్తున్నామని చెప్పి చెప్పారు. మరి అట్లాంటప్పుడు మరి రైతులకు సంబంధించిన మొత్తం రెండు లక్షల రుణమాఫీ మొత్తం కూడా చేయాల్సిన అవసరం ఉందనేది కనబడతా ఉంది. దాంతోపాటు ఈరోజు జిల్లాలో అనేక రకాల టెక్నికల్ సమస్యలు చూపిస్తూ ఉన్నారు. ఆధార్ కార్డులో పొరపాటున్నా, పట్టా పాస్ పుస్తకంలో తప్పులున్నా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో ఏ చిన్న అక్షర దోషం ఉన్నా కూడా వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. ఆ టెక్నికల్ సమస్యలు అధికారులు చేయాల్సినవి, అధికారులు చేయాల్సిన దానికి ఈరోజు రైతులు బలవుతా ఉన్నారు. ఇది సరైంది కాదు. దాంతోపాటు రెండు లక్షల కుటుంబంలో భార్యాభర్త తీసుకున్నా కూడా, భార్యాభర్త ఇద్దరు తీసుకున్నా కూడా రుణమాఫీ కావడం లేదు. రెండు లక్షలు పైన ఇంట్రెస్ట్ దాటినా కూడా వాళ్ళకు సంబంధించిన రుణమాఫీ కూడా కాలేదు. మేము ఏక మీరు కంపల్సరీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు ఈ విధమైన కొర్రీలు పెట్టడం అనేది సరైనది కాదు. మరి తక్షణమే రైతులందరి రుణాలు ఏవైతే రెండు లక్షల లోపు రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మాఫీ చేసేటట్లుగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. రైతులను తింపొద్దు అని చెప్పేసి మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ అది ఇదే కనుక కొనసాగితే రాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమీకరణ చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముంగడైతే ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ మీకు డిసెంబర్ తొమ్మిది లోపల పోయి తీసుకొని నేను చేస్తా అని చెప్పిండు. అలాగే ఇచ్చిన మాట ప్రకారము ఇప్పుడు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరుతున్నాను. మరియు పార్లమెంట్ ఎలక్షన్ల ముంగట దేవుళ్ళ మీద ఒట్టేసి నేను తప్పకుండా మీ రుణమాఫీ చేస్తా అని చెప్పి అప్పుడు కూడా రైతులను రైతులకు చెప్పిండు. కాబట్టి ఇలాంటి రెండు సార్లు ఇచ్చిండు కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా ఇప్పుడు రుణమాఫీ చేయాలని కోరుతున్నాను. ఇప్పుడు జిల్లాలో చూస్తే ఫార్టీ పర్సెంట్ మందికే రుణమాఫీ అయింది. చాలామందికి రుణమాఫీ కాక ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ డైలీ తిరుగుడు అవుతుంది. ఇలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుతున్నాను.
ఈడికి ఈడికి ఒక ఐదారు సార్లు వచ్చిన సార్.
మీ పేరేం పేరు?
వస్తే ఇక ఈడుకోమంటే ఆడుకోమంటారు, అగ్రిమెంట్ పోమంటారు, ఈడుకోమంటారు, ఆడుకోమంటారు, అంతా తిరుగుకుంటూ వస్తున్నా. ఇక అందులో పోతే బ్యాంకులోకి పోతే నీది ఇంకా మాపి కాలేదు జర రాగా అంటున్నారు. ఎక్కడ చేస్తలేరు. ఇప్పుడు మూడు నెలల సంది తిరుగుతున్నాను మాపైన సంది వస్తలేదు. ఏమన్నా అంటే ఏమంటారు, మొండి బాపు కిందకి పడ్డా అంటున్నారు. నాకున్నాయే డెబ్బై ఏడు వేలు ఉన్నాయి నా దగ్గర, కాలేదు.
రుణమాఫీ కాలేదా?
రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నా తీసుకున్నా అయితే నాకు రైతు అది కట్టాలంటే రాలేదు. అది ఏమది రెన్యువల్ కట్టాలని నాకు తెలియదు, నేను కట్టలేను. కట్టక మాపి మాపి అన్న సంది అప్పటిదాకా కూకున్నా. బ్యాంకు వాళ్ళు కూడా చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. చెప్పకపోతే ఇక్కడ అక్కడ తిరుగుతున్నా. ఇప్పుడు ఈడికి తిరుగుతున్నా.
ఏ ఊరేమిది?
మాది అత్నూర మండల్లో అత్నూర మండల్ కానీ మా శివంపేట ఉంటాను నేను. ఒక శివంపేట ఉంటా, భూమి అంతా అక్కడ ఉన్నది, శివంపేట ఉంటాను నేను.
భూమి
లోన్ ఎంత ఉన్నది అంటున్నావు సార్? ఇరవై డెబ్బై డెబ్బై ఏడు వేలు అని చెప్తున్నా కదా సార్. డెబ్బై ఏడు కాలేదు, మాఫీ కాలేదు.
కాలే, మాఫీ కాలే.
జ
మేడం కలిసావా మళ్ళా?
మేడం కలుస్తామని పోతున్నాం మళ్ళీ. ఇప్పుడు ముందుగా ఒక పారు వస్తే మీ అగ్రిమెంట్ కట్టుకోమన్నారు కలెక్టర్ ఆఫీస్గా.
ఎన్నేళ్ళ నుంచి తిరుగుతున్నావు
వీడికి నా ఐదోసారి సార్, వీడికి వచ్చు ఐదోసారి.
ఐదో సార్.
ఒకసారి తీసుకున్నాడు సార్, ఏం చేసిండు సంతకాలు తీసుకున్నాడు. వీటిని ఏమైనా ఆధార్ కార్డు గిట్ట సంతకాలు తీసుకుని పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటున్నారా మళ్ళా?
అదే మళ్ళీ వస్తున్నా, మళ్ళీ పొమ్మన్నారు వీడికి.
మళ్ళీ పోమన్నారా అడిగి?
పొమ్మంటే వీడికి వస్తున్నా ఆ బెంకోళ్ళు, నువ్వు ఆడుకో అంటే పోతున్నా.
మన మేడం కలిసిందా? మేడం కలిసిందా?
కలవలే, ఇప్పుడు పోతున్నా సార్, పోతున్నా. ఉన్నమాటకేం పోయేది చెప్పాలి, పోయేది పోయేది అని చెప్పాలి కదా.
మళ్ళీ సీఎంకి ఏమని చెప్తావా?
చెప్తా. ఇప్పుడు నాకు ఇంకా కాలేవు ఎందుకు అని అడుగుతున్నా సార్. కాలేదు ఎందుకు మరి, ఎట్లా మరి ఇప్పుడు మరి ఓటు వేపిస్తారు, ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు, ఇవన్నీ చేస్తారు, మాట ఇచ్చి ఇదంతా ఇదే పని మీరు చేసుడు పనులు పనులు చేసుడు ఇదేనా? మరి ఏం చేస్తున్నారు మీరు? అన్నీ చేస్తామన్నారు. ఇప్పుడు పింఛను వస్తు పింఛను ఇస్తామన్నారు, పింఛను ఇవ్వలేదు ఇవాళ ఇవాళ కూడా పింఛను లేదు. డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు నేను, నాకు పింఛనే రాలేదు సార్, ఇంకా పింఛను రాలేదు, ఏమి ఇస్తలేరు, ఏది ఇస్తలేరు.
సార్?
నా పేరు రాములు.
రైతు బంధువులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!